గౌడ్ గారు, గౌడ్ గారు, గౌడ్ గారు, డైరెక్షన్ ఇది బ్యాడ్ గారు.
లేదు ఇటు సైడ్ ఉంటే
ఇప్పుడు మీరు దీనికి ఏమనుకుంటున్నారు? తూర్పు డైరెక్షన్ అదే కదా మీ దృష్టిలో, ఇది east direction. East direction super అని ప్రతి పంతులు చెప్తాడు. నేను ఇది రాంగ్ అని నేను చెప్తా, నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకోవాలి. ఎందుకు ఒప్పుకోవాలి తెలుసా? ఇది ఈస్ట్ కాదు, ఇది ఈస్ట్ సౌత్, అంటే ఇది ఆగ్నేయంలో వచ్చింది. ఈ ఇంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో, ఈ షటర్, ఈ రూమ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన భార్యకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్తున్నా. ఇవాళ తారీఖులో ఉన్నాయి. ఆమె బిజినెస్ లో ఏముంటుందంటే మీరు ఏదైతే బోర్డు పెడతారో అది ఒక 10% ఎఫెక్ట్. అది కూడా న్యూమరాలజీ ప్రకారం చేసుకుంటే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. డైరెక్షన్ ఎక్కడ, ఏ కలర్, షటర్ ఏ కలర్, బోర్డ్ ఏ కలర్, ఆ తర్వాత సిట్టింగ్ ఏంటి, సిట్టింగ్ కౌంటర్ ఏ కలర్, చైర్ ఏ కలర్, ఆ తర్వాత కొన్ని రెమెడీస్ ఉంటాయి బిజినెస్ పరంగా, అవి కొంచెం పాటిస్తే అయిపోతాయి. అంటే సెల్లింగ్ ఎక్కడ పెడితే ఎక్కువ, అంటే కస్టమర్లు ఎక్కడైతే అట్రాక్ట్ అవుతారు, ఇవి కొన్ని బిజినెస్లు ఉంటాయి. అది అన్నిటికీ వర్తిస్తుంది, రెస్టారెంట్లకు వర్తిస్తుంది, బట్టల షాప్లకు వర్తిస్తుంది, అన్నిటికీ వర్తిస్తుంది. కాకపోతే కొంచెం మీరు ప్రాక్టికల్ కూడా ఆలోచించండి. ఎందుకంటే ఇప్పుడు అంత ఏంటంటే సార్ ఆన్లైన్ బిజినెస్ ఎక్కువ అయ్యారు. కాకపోతే ఏంటంటే ప్రతి మొలతాడు కావాలన్నా ఆన్లైన్ ఇంటికి వస్తున్నది. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఎందుకంటే లక్షల పెట్టుబడి కదా. మీరు ఏమేం చేస్తారో చెప్తే దానికి మళ్ళీ నేనేమేం చేయాలో చెప్తాను. ఇప్పుడు మీరు ఇవి రెండు ఓపెన్ చేస్తారు, రెండు షటర్లు ఇస్తారు.
సరే ఓకే.
ఆ తర్వాత కిందికి ఎంట్రన్స్ ఎక్కడ ఉంటే అది చెప్పండి.
ఇట్లకేంది సేమ్ మనం ఎలా అయితే ఇటు సైడ్ నుంచి.
అట ఇట వద్దు, అటు సైడ్ పెట్టద్దు. అటు మెట్లు ఉన్నాయంటే నైరుతి, అది డౌన్. మీరు ఏం చేస్తారంటే ఇటు సైడ్ ట్రై చేయండి. అక్కడ ఒకవేళ మీరు స్టెప్స్ పెట్టాలనుకుంటే అప్పుడు మీరు టోటల్ స్టెప్స్కి ఎల్లో కలర్ వేయాలి. దాంతో పాటు ఆ డైరెక్షన్లో ఒకటి ఎల్లో జీరో బల్బు, ఆ ఒక్క షటర్కు ఎల్లో కలర్, మీకు నచ్చిన నచ్చకపోయినా ఈ షటర్కి మాత్రం గ్రే కలర్. మనకి ఎంట్రన్స్ ఫైనల్ అయిపోయింది.